John, here is Papa. <laughs> Oh, come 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 come, my sweetheart. <laughs> నన్ను సూసే, నన్ను సూసే.
Gut gearbeitet? Ich habe nicht gearbeitet. Warum hast du gespielt, als es regnete? Ich mache das gern.
జీవితాంతం విదేశాల్లోనే ఉండాలని దారి వెతుక్కుంటున్న నాకు ఈ అమ్మాయిరా I love you చెప్పింది. సిటిజన్షిప్ ఉండడానికి ఒక చోటు కావాలి, అందుకే నేను I love you అన్నాను.
Fridolin!
Yeah I'm here. నేను కూడా నా వైఫ్ చేసే కంపెనీలోనే పనిచేస్తున్నాను.
Ich habe nichts gemacht.
ఈవిడే నా wife. This is Prabhu, my old friend,
Hallo?
Very old friend.
and this is Malu, my batchmate.
Hallo?
This is husband.
Hallo?
Hi.
Entschuldigung, ich habe Arbeit.
వాడు మా అబ్బాయి.
Johann, sag Hallo.
ఈ విషయం తెలిస్తే ఈశ్వరు మాత్రమే కాదు, మీ నాన్న కూడా ప్రాణాలు వదిలేస్తాడ్రా.
యా, వదల్ని. అప్పుడైనా ఎవరు ఇలాంటి తప్పు చేయకుండా ఉంటారు.
ఇంకా నీ కోపం తగ్గలేదా?
తగ్గదు. ఎలా తగ్గుతుంది? ఇరవై సంవత్సరాలు నేను నరకం అనుభవించాను. ఇప్పుడే సంతోషంగా ఉన్నాను.
Papa!
<laughs> You not suppose to disturb your dad.
Wir gehen spielen.
Excuse me, excuse me.
Du hast es gesagt.
<laughs> ఏమిటి నాన్న? <laughs>
నీకు నీ పిల్లలంటే ఎంత ప్రేమో మీ నాన్న కూడా అంతే కదరా. నువ్వు చదువుకున్నావు, అందుకే మెల్లగా చెప్పావు. మీ నాన్న చదువురాని పల్లెటూరాడ్రా. You are not suppose to disturb your dad, he's talking to his friends అని స్టైల్గా చెప్పడానికి చేత కదరా. కోపం వస్తే కొట్టడమేరా పల్లెటూరు వాళ్ళ స్వభావం.
Fridolin!
ఆ రోజు మీ నాన్న నిన్న అలా ట్రీట్ చేసి ఉండకపోతే
Fridolin!
Yeah I'm here.
ఈ రోజు నువ్వు ఇలా ఫారిన్లో జల్సా చేస్తూ ఉండేవాడి కాదు.
Komm mal eine Minute.
Excuse me, my wife is calling.
మీ ఊళ్ళో పశువులు మేపుతూ ఉండేవాడివి.
ఇప్పుడే వస్తాను. నేను ఇక్కడ ప్రశాంతంగా బతుకుతున్నాను రా, దాన్ని పాడు చేయకు ప్లీజ్.
అక్కడ అమ్మాయి మనశ్శాంతి లేకుండా ఉంటుందిరా.
అందుకు నన్నేం చేయమంటావరా? నువ్వు మాటిచ్చావు కదా అని నేను నా సంతోషాన్ని పోగొట్టుకోలేను.
పోగొడితే నీ ఫారిన్ పెళ్ళంతో నీ గురించిన నిజాలన్నీ చెప్తే నిన్ను తన్ని తరివేస్తుంది.
వెళ్ళరా, వెళ్ళు, చెప్పుకో. వెళ్ళరా, చెప్పుకో. వెళ్ళరా, చెప్పుకో. పోరా, వెళ్ళి చెప్పు.
తనకంతా తెలుసు. ఇన్ఫ్యాక్ట్ నేను తప్పు చేశానేమో నన్న భావం నుంచి నన్ను బయటపడేసిందే తను. ఇక్కడ కల్చరే వేర్రా. ప్రాణాలతో ఉంటేనే పెద్దగా పట్టించుకోరు, ఇక పారిపోయాడంటే అస్సలు పట్టించుకోరు.
అయితే ఓ పని చేయి, నువ్వు ఇప్పుడే నాతో పాటు ఇండియా వచ్చేయి. ఇక్కడ కల్చరే వేరు కదా. నీ ఫారిన్ పెళ్ళ కొన్నాళ్ళు వెయిట్ చేసి వేరే వాడిని పెళ్లి చేసుకుంటుంది. ఏంట్రా సైలెంట్ అయిపోయావు? ప్రేమ, బంధం, ఎమోషన్ ఇవన్నీ ఏ దేశంలో ఉన్నా అందరికీ ఒకటేరా. ఈ దేశంలో అమ్మాయి వాళ్ళకి అంది మన ఈశ్వరు వాళ్ళు మాత్రం ఎలా అవుతుందిరా?
పోరా.
నీతో ఫ్రెండ్షిప్ చేసిన పాపానికి అడుగుతున్నాను, దయచేసి వెంటనే బయలుదేరి నాతో ఇండియా వచ్చాయి. ఓ పంచేద్దాం, ఇక్కడ నీకు భార్యా పిల్లలు ఉన్నారన్న విషయం నాకు మాత్రమే తెలుసు. నేను నోరే తెరవను. ఇక్కడ జరిగిందంతా మర్చిపోయి నాతో పాటు బయలుదేరి వచ్చాయి.
నాలుగేళ్ళు కలిసి చదువుకున్నందుకు శిక్ష
శిక్ష కాదురా, నిన్నే తలుచుకుంటూ నీకోసం ఎదురు చూస్తే ఒక అమ్మాయి ఆవేదనకు విడుదల.
విడుదల అయితే ఓ పంచే, నువ్వే ఓ మంచి అబ్బాయిని చూసి తనకు పెళ్లి చేయి.
అదేదో నువ్వే వచ్చి చెప్పు.
ఏయ్, నన్ను అక్కడ కట్టిపడేయడానికా? నన్ను ఆయన బానిసం చేసి ఆయన ఇష్టం వచ్చినట్టు ఆడించడానికా? నేను అక్కడికి రావడం కుదరదు. నువ్వు నన్ను బలవంతంగా లాక్కుపోయినా నేనే కదా కాపురం చేయాలి. సారీ, నా భార్య పిల్లల్ని వదిలేసి రావడం నా వల్ల కాదు. నీకంత మొహమాటంగా ఉంటే చెప్పు, నా ఫ్యామిలీ ఫోటోని నేనే వాళ్ళకి పంపిస్తాను. ఇలా చూడు ప్రభు, ఇక్కడ జరిగిన విషయం తెలిసిన వాడివి నువ్వు ఒక్కడవే. ఓ పంచే, ఈశ్వరు అనేవాడు నీకు కనిపించలేదు. నన్ను పూర్తిగా మర్చిపో. నేను చచ్చిపోయింటే ఏం చేసిండేవాడివి? అచ్చే.
Lass meinen Mann in Ruhe. Verschwinde bitte. Send him back to his country. Send ihn in sein Land zurück. Wenn ich ihn noch einmal sehe, werde ich böse sein.